78వ స్వాతంత్ర దినోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొని భారతదేశ ఔన్నత్యాన్ని చాటాలని కూకట్ పల్లి నియోజకవర్గ శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు అన్నారు. బుధవారం ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో 400 మీటర్ల భారీ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు హాజరై ర్యాలీలో పాల్గొన్నారు. తిరంగా ర్యాలీ ఆర్గనైజర్స్ మల్లేష్ యాదవ్, మొక్కల ఫౌండేషన్ ఫౌండర్ అధ్యక్షులు Jalandhar Goud, TRS party senior నాయకులు కర్రి జంగయ్య, మక్కల నరసింహరావు తదితరులు పాల్గొన్నారు.
తిరంగా ర్యాలీలో పాల్పంచుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ఊరేగింపులో పాల్పంచుకోవాల్సిందిగా thank you, ధన్యవాదాలు.
जेके भाई, जेके भाई, కొంచెం భయ్యా, భయ్యా, కొంచెం సైడ్ భయ్యా, కొంచెం సైడ్, కొంచెం సైడ్. అరేనా, అరేనా, కొంచెం సైడ్ అన్న.
आजा आजा जिंद शामियाने के तले, आजा आजा जिंद शामियाने के तले, आजा जरीवाने नीले आसमाने के तले।
चख ले, हाँ चख ले, ये रात शहर है। चख ले, रख ले, हाँ दिल है, दिल आखिरी हद है। रख ले करण करण।
काजल तेरा कोई काला जादू है ना।
మాతరం మాతరం, జై జై మాతా. మాతరం మాతరం, మాతరం మాతరం, మాతరం మాతరం, మాతరం మాతరం, మాతరం మాతరం, జై జై మాతా.
నమస్తే.